ఈ యొక్క పోలీస్ వ్యవస్థ ద్వారా వాళ్ళందరినీ రిలీజ్ చేయించారు గతంలో కూడా అరవిందన్న ఇసంపిల్లి ఘటనలో కూడా మా కార్యకర్తలను చంపాలని చూసారు ఆ చంపిన గుండా ఫోటో ప్రతి ప్రెస్లలో ప్రతి పేపర్లలో పెద్దగా వచ్చినాయి ఫోటోలతో సహా అలాంటి వ్యక్తుల్ని రాజమర్యాదతో తీసుకుపోయి పోలీస్ స్టేషన్లన్నీ దింపి రాత్రికి మా అన్ని గల్ల మాటలు చెప్పి దాని విషయమై ఈరోజు పాత్రికేయ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు ఈ యొక్క సమావేశంలో ఉద్దేశించి సంతోషాన్ని మొదట మాట్లాడవలసింది పోస్టర్లు వేయడం వివిధ మండలాలలో కూడా పోస్టర్లు వేసి ఆయనను అప్రతిష్టపాలు చేయడానికి ఎవరైతే ప్రయత్నం చేసిరో వాళ్ళందరూ గతంలో కూడా నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళు టీఆర్ఎస్లో ఉండి ఆకదాయి పనులు చేస్తూ అప్రజాస్వామికంగా ఉన్నటువంటి వ్యక్తులు అది ఇప్పుడు కాంగ్రెస్ టీఆర్ఎస్ ఇద్దరు కలిసి కూడా వాళ్ళు ఉమ్మడిగా ఎమ్మెల్యే గారు ఏదైతే సక్రమంగా పనిచేస్తూ ఉంటే ఆయనను అభాసు పాలు చేయడానికి ఆయనను అప్రతిష్ట పాలు చేయడానికి వాళ్ళు రాతో అప్రజాస్వామికంగా పోస్టర్లు వేసి ఆయనను అప్రతిష్ఠకు చేయాలని చెప్పేషన్ చూస్తున్నటువంటి వాళ్ళు వీరు గతంలో అయితే ఇసాపల్లి సంఘటన ఎంపీ గారి మీద భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద దాడులు చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు అప్పటి కేసులు ఇప్పటికి పెండింగ్ ఉన్నాయి ఇంకా కూడా వాళ్ళు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఈరోజు ఏమీ చేయలేరు మాకు అధికారులు అండా ఉన్నది మా నాయకులు మమ్మల్ని కాపాడుతారని చెప్పేసి అని వాళ్ళు ఈరోజు ఇవేంటి పైశాచిక చర్యలకు దేవడుతున్నారు కాబట్టి వీటన్నిటికీ కూడా పోలీసులు కఠినంగా చర్య తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ రేపు ఖచ్చితంగా వాళ్ళని కూడా ప్రజల్లో తిరగనీయమని చెప్పేసి హెచ్చరిస్తున్నాము నెరవేర్చలేరనే కారణం మీద పోస్టర్లు కావాలని బిఆర్ఎస్ కాంగ్రెస్ వీరిద్దరు పాత దోస్తులు ఇప్పుడు ఇద్దరు కూడా కలయిక దోస్తులు భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని స్థానిక శాసనసభ్యులు వారు గెలిచిన వెను వెంటనే సొంత నిధులతో కార్యక్రమాలు చేస్తున్నటువంటి రాకేష్ రెడ్డి గారి మీద ఎందుకంటే రోజు రోజుకు గ్రామాలలో వారి మీద సానుభూతి పెరుగుతూ ఉంటే వీరికి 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 ఎలాంటి ఎందుకోసం అంటే బీఆర్ఎస్ వాళ్ళు క్లియర్గా అక్కడ ఉన్నటువంటి నిన్ననే భారతీయ జనతా పార్టీ వాళ్ళు కాంప్లైంట్ చేయడం జరిగింది దీని వెనుక కుట్ర వెనుక ఎవరున్నారో వారిని కఠినంగా శిక్షించాలని చెప్తే ఖాళీ నామ మాత్రంగానే వారిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి వారిని వదిలిపెట్టడం జరుగుతూ ఉంది కానీ గతంలో మీరు చేసినటువంటి సంఘటనలో భారతీయ జనతా పార్టీ ఎలాంటి సంబంధం లేకున్నా మీరు సోషల్ మీడియా ద్వారా బలవంతంగా అరెస్టులు చేయించి ఇచ్చేయడం జరిగింది కానీ పోలీసు వాళ్ళని అడుగుతూ ఉన్నాం అయ్యా మీరు చట్టాన్ని చట్టాన్ని చుట్టంగా చూడకుండా మీరు ఎవరినైనా ఒకే విధంగా చూడాల్సిన బాధ్యత మీపై ఉంది కనుక ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలి లేకుంటే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు ఎమ్మెల్యేపై మీ ఇట్లాంటి అనేక రెండు వాక్యాలు చేస్తే భారతీయ జనతా పార్టీ ఊరుకునే సమస్య లేదు మొన్ననే మనం చూస్తా ఉన్నాం ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇచ్చిన హామీ ఈ హామీ ప్రకారమే మన యొక్క పార్లమెంట్ సభ్యుడు అరవిందన్న గారు మాట ఇస్తే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడు అరవిందన్న మాట ఇస్తే దేశ పసుపు బోటు తీసుకొచ్చిన ఘనత ఈ యొక్క నిజామాబాద్ జిల్లాలో మాట ఇచ్చిన దానికి ఇచ్చిన దానికి అనుగుణంగా వారు తీసుకెళ్ళడం జరిగింది ఇవన్నీ కూడా వారు తట్టుకోలేకపోతున్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్ వారు తట్టుకోలేకపోతున్నారు రానున్న రోజుల్లో మా చరిత్ర గతం ఇదైపోతుంది మా చరిత్ర ఫెయిల్ అన్న ఉద్దేశంతో వీళ్ళిద్దరు కూడా రెండు ఒకటే ఊరుకుంటున్నారు కనుక మీరు ఇప్పటికైనా వెను వెంటనే భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడైనటువంటి రాకేష్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి పార్లమెంట్ సభ్యుడికి కూడా క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేకు మరియు కాంగ్రెస్ లో ఉన్నటువంటి తాజా బాజీగా మేము చెప్పుకుంటున్నటువంటి వీరే రెండు గారు కూడా భారతీయ జనతా పార్టీ నాయకులపై నాయకుల క్షమాపణ చెప్పాలని మేము కోరుతున్నాం లేకుంటే దీనిపై పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కొట్లాడే పరిస్థితి ఉంది కనుక అందరు క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం అనుకోకుండా కావాలని దురుద్దేశంతో వేసిన అది నిన్నొక దాడి సంఘటన జరిగింది ఎవరైతే అక్కడ జోబ్కు సంబంధించిన రామోహన్ ఇంకో వ్యక్తి విజయ్ అనే వ్యక్తి వీళ్ళిద్దరు కూడా కావాలని ఇక్కడ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు మరియు ఇక్కడ ప్రజెంట్ అధికార పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ నాయకుడు వినయ్ రెడ్డి గారు వీరిద్దరి ప్రోత్బలంతోనే కావాలనే ఒక దురుద్దేశపూర్వకంగా ఆయన మీద గౌరవ భంగం కలిగించేటట్టుగా పోస్టర్లు అంటేయడం జరిగింది దానికి మా బీజేపీ కార్యకర్తలు స్పందించి వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే గత నాలుగైదు గంటలుగా అక్కడ నిరసన కార్యక్రమం చేపట్టిన తర్వాత ఎట్టకేలకు పోలీసులు వారిని అరెస్టం చేయడం జరిగింది మా ముందే వారిని పూర్తి సెక్యూరిటీ తీసుకొచ్చి వివిధ రహజ మర్యాదలు చేసి వేరే వేరే స్టేషన్కు తీసుకురా తీసుకెళ్లడం జరిగింది దాన్ని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఏదైతే జీవన్ రెడ్డి మా టీఆర్ఎస్ కార్యకర్తల మీద అక్రమ అరెస్టులు చేస్తున్నాడని చెప్పడం మీడియా ముఖంగా చెప్పడం చాలా సిగ్గుచేటు ఎందుకంటే నిన్న వ్యక్తులైతే ఎవరైతున్నారో వారు గతంలో కూడా మన ఇసపెల్లి గ్రామంలో అరవిందన్న దాడి మీ ఘటనకు సంబంధించిన వాళ్ళు ప్రధాన సూత్రధారులు వాళ్ళను బీరా బీఆర్ఎస్ కార్యకర్తలుగా వ్యవహరిస్తూ మీడియా ముఖంగా చెప్పడం చాలా సిగ్గుచేటు జీవన్ రెడ్డి మీకు ఈ ఆర్మూర్ అసెంబ్లీలో మీ అధ్యాయం ముగిసింది గత పది సంవత్సరాలుగా ఎంత అల్లో కల్లో ఉన్న ఆరుమూరు ఈరోజు గత సంవత్సర కాలంగా చాలా ప్రశాంతంగా ఉంది మీరు మళ్ళీ దాన్ని పునరావృతం చేయాలనుకుంటే మా ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు ఊరుకునే పరిస్థితి ఉండదు మీ ఇప్పటికనే మీ ఆటలు బంద్ చేయండి అదేవిధంగా మీ చీకటి దోస్తు ఎవరైతున్నారో కాంగ్రెస్ పార్టీ వినయ్ రెడ్డి గారు మీరు ఇద్దరు కలిసినా కూడా ఈ మమ్మల్ని రాకేష్ రెడ్డి గారిని కూడా ఏం చేయలేని పరిస్థితి ఒకవేళ గవర్నమెంట్ మీకు గవర్నమెంట్ మీద కొట్లాడనే ఉద్దేశంతో ఉంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే అబద్ధ హామీలు ఇచ్చిందో దాని మీద మీరు పోరాటం చేసి ఇక్కడ ఆరుమూరు ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి మీకు కొద్దిగైనా తెలివి ఉంటే ఆ వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పేసి తెలియజేస్తున్నా కానీ ఇలాంటి చిల్లర మాటలు చిల్లర పనులు చేసి మీ ప్రతిష్టను దిగజార్చుకోకండి అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ అదేవిధంగా వినయరెడ్డి ఇక్కడ మీరు ఏదైతే అధికారంలో ఉండేది ఆర్మూరు కాన్స్టిట్యున్సీలో చిన్న చిన్న పనులు ఏదైతే మొరం దందాలు అక్రమ మోరం దాందాలు అక్రమ వసూలకు పాల్పడుతూ కేవలం మీ ధనార్జన కోసమే మీరు ఈ అధికార పార్టీకి సంబంధించిన తొత్తులుగా వ్యవహరిస్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే ఇచ్చిన హామీలను దాన్ని నిరూపించుకోవాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా మీకు చిత్తశుద్ధి లేదు నిజంగా మీరు ఒక ప్రతిపక్ష నాయకుడి గతంలో ఉపసించిన పాత్ర రోజు ఎందుకు ఇది లేదు మీ కాంగ్రెస్ పార్టీని గలబట్టి అడిగేంత పరిస్థితి మీకు ఎందుకు లేదు కేవలం ధనార్జనే ధ్యేయంగా మీరు ఇక్కడ ఆరుమూరు అసెంబ్లీలో తిరుగుతా ఉన్నారు మీ ఏదైతే మాకు రాకేష్ రెడ్డికి సంబంధించి మీరు కావాలని చెప్పి పోస్టర్లు వేయించారో అది పూర్తిగా విరుద్ధం ఎందుకంటే రాకేష్ రెడ్డి గారు గెలిచిన వెంటనే తన సొంత నిధులతో ఇక్కడ గ్రామ ఏది ఆరుమూరు అసెంబ్లీ పరిధిలోని ముఖ్య పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఆడపిల్లలకు కనీసం బాత్రూమ్ లేనని కూడా ప్రతి ఒక్కటి కూడా బాత్రూమ్లు కట్టించి వంట సదుపాయాలు పూర్తిగా కల్పించి ఆడపిల్లలకు రక్షణగా ఉండి చాలా రకాలుగా తన సొంత ఖర్చులతో నిధులతో అభివృద్ధి చేయడం జరిగింది ఇప్పుడు మనము ఆల్రెడీ ప్రతిపక్షంలో ఉన్నాము మీరు సహకరించాల్సింది పోయి దానికి పూర్తిగా మీరే దొంగే దొంగ అన్నట్టుగా మీరు అధికారంలో ఉండి అటు ప్రజలకు చెయ్యరు కనీసం చేసే వాళ్ళకు అడ్డుకుంటున్నారు రాకేష్ రెడ్డి అసెంబ్లీలో ఎన్ని రకాలుగా ప్రజల కోసం పోరాటం చేయాలో చేస్తున్నట్టు ఈ తెలంగాణ రాష్ట్రంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా గమనిస్తే ఉన్నారు ఖచ్చితంగా రాకేష్ రెడ్డి గారికి రాన్న రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో ప్రజల మెజార్టీ ఉంటుంది మిమ్మల్ని ఎక్కడ కూడా ప్రజలు తెలియనివ్వారని చెప్పేసి తెలియస్తూ ఇలాంటి చర్యలకు మరొకసారి పాల్పడితే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే బహిరంగంగా దాడిలోకితామని చెప్పేసి ఈ సభాముఖాన్ని ఎమ్మెల్యే వైడి రాకేష్ రెడ్డి గారి పైన హైదరాబాద్లో చీకటి మాటున నిర్ణయం జరిగి ఇక్కడ నందిపేటలో మరి గతంలో రౌడీషీటర్ లాగా రౌడీలాగా వివరించిన ఇద్దరు వ్యక్తులు పోస్టర్లు అతికిస్తూ మరి దొరికిపోవడం జరిగింది దాని మీద వాళ్ళు పోస్టర్లు అతికిస్తారు కాంగ్రెస్ వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు అన్ని మీడియా సోషల్ మీడియాలో అంటే ఇప్పుడు ఇదే జీవన్ రెడ్డి సంవత్సర కాలం జరిగిపోతుంది ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మరి హైదరాబాద్ దాడులుగా వస్తున్నావా ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు అవుతా లేవు ఏం చేస్తున్నావు నువ్వు ప్రతిపక్ష నాయకులు అయితే ముందు ప్రభుత్వాన్ని నీళ్ళగా కానీ ఇక్కడ ఇద్దరు జీవన్ జీవారెడ్డి వినయ్ రెడ్డి ఒప్పందాలు ఇద్దరు నేను నేను అధికారం ఉంటే నేను తెసుకుంటా నేను నీ అధికారం ఉంటే నువ్వు తోసుకోవని చెప్పి కలిసి లేదా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము ఆర్మలో గతంలో మరి జీవారెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మరి జీవారెడ్డి గుట్టలు వేసుకుంటాడు ఇంతకు ముందు ఒక ఉంది ఒక ఆయన జైలు వేస్తూ భయప్రాంతాల గురి చేసి అది లాక్కుంటాడు అదేవిధంగా బక్కరుగుట్ట ఈ ఆర్మర్లో రైతాంగానికి సంబంధించింది బలవంతలు బెదిరించి దాన్ని లాక్కొని అలా భార్య పేద అంటే అక్రమాలు చేసిన మీరు ఒకప్పుడు నువ్వు అక్రమాలు చేస్తావు ఇక్కడ ఈయననేమో మరి ప్రకృతి వాణ ఇట్లను ఈయన కొల్లగొడతామండి ఉన్నాడు ఇప్పుడు ఇసుక కానీ మొరం కానీ ఈయన సిండికేట్ నడుస్తూ ఉన్నారు ఇప్పుడు అంటే ఎవరు ఇప్పుడు ఆయన అధికారంలో ఆయన దోసుకుంటాడు ఈయన అధికారంలో ఈయన దోసుకుంటాడు ఈయన రాకేష్ రెడ్డికి మరి ఏ విధంగా మచ్చ తీసుక ప్రజలలో ప్రజలల్లో ఈయన మీద బురద చల్లాలని దుర ఆలోచనతో ఇద్దరు కలిసి పన్న పన్నాగానే నందిపేటలో పోస్టర్లు వెళ్ళారు కాబట్టి ఇక్కడికి ఇప్పటికైనా గుర్తుంచుకొని మరి నిన్న రాశ్వరెడ్డి మాట్లాడుతున్నాడు అడ్డగోలుగా అక్రమంగా మరి తెగ బర్చి తెగ తిని అందికొకరుగా బర్చి నిన్న రాఘారెడ్డి గారి మీద రాశా మాట్లాడతాడు నువ్వు రాశా నువ్వు మీరు నువ్వు కానీ మీ అన్న కానీ గతంలో ఏం చేసేవో చెప్పు అందరి ప్రజలందరికీ కూడా తెలుసు నువ్వు రాశా నీకు దమ్ముంటే మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు నివహిస్తారు ఇక్కడ ఆరునూరు ఏం చేస్తున్నావు ఏంటంటే వినయ్ రెడ్డి మీరు ఘర్షి కుమ్ముక్కై రాకేష్ రెడ్డికి ఎట్లా ప్రజలలో అప్రతిష్ట పాల్ చేయాలని చెప్పి దూరాలోచనతో ఉన్నారు కానీ మీ అందరి మీ మీ రాకేష్ రెడ్డి ఆయన ఏసే ఆరునూరు కొరకు మరి పనులు చేస్తూ ఉన్నాడో ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు అసెంబ్లీలో ఏ విధంగా నిరోధిస్తుండో ఆరునూరుకి ఏమేమి కావాలనో అవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు దాంట్లో ముఖ్య భాగమే అంకాపూర్లో మరి అయితే ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ సాధించడం జరిగింది అదే విధంగా ఆయన మంత్రులను కూడా మరి ఒక విధంగా రిక్వెస్ట్ చేస్తుంటూ అవసరమైతే నిరాధిస్తూ ఉన్నారు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు కాబట్టి ఇవన్నీ ఎక్కడ గారి పేరు పేరొస్తాయని చెప్పేసి వినయ్ రెడ్డి జీవన్ జీవన్ రెడ్డి ఇద్దరు కూడా కుట్ర ఇది అంటే వీళ్ళు మరి మొన్న మనం చాలా చాలా రోజులు ఒక స్టోరీస్ వచ్చినాయి పేపర్లలో మొరం మీద ఇసుక మీద ఈ దీనివల్ల ఏమవుతుంది ప్రజలకు భారం ఉన్నది సిండికేట్ చేసి బ్లాక్ మెయిల్ చేసి ఎక్కడి నుంచి ఇసుక వస్తుందో ఇసుకను వీళ్ళు దౌర్జన్యంగా ఆపేసుకొని వీళ్ళ రేట్ నిర్ణయం చేసి ప్రజలకు అమ్ముతూ ఉన్నారు దీనివల్ల సామాన్య ప్రజలు మరి ఇల్లు కట్టుకోవడానికి ఎంత ఇబ్బంది అవుతుంది ఎంత రేటు పెరుగుతుంది కానీ అది ఆయనకేం చేసేది వినయ్ రెడ్డికి ఆయన డబ్బులు ఎట్లా దోసుకోవాలని చెప్పి ఆలోచనలు ఉన్నారు ఇది మరి రాకేష్ రెడ్డి గారి మీద ఇద్దరి పండాగ మీరు జరుగుతూ ఉన్నది జీవారెడ్డి రెడ్డి ఎప్పటికీ మీరు గారు మీరే వస్తున్నారు మరి రెడ్డి మన పెద్ద ప్రగల్పాల వలకి తీవ్ కదా రెడ్డిని అరెస్ట్ చేపిస్తామని చెప్పి సంవత్సరం కాలం అయిపోతుంది కదా మరి నీ ప్రభుత్వంగా ఏం చేస్తున్నావు గుడ్డి పండుగ పన్ను దమ్ముతుందో వినయ రెడ్డి ఎందుకు అరెస్ట్ అయ్యావు కాదు ప్రజలకు చెప్పాలి మీడియా ఏదో మాట్లాడినావు అరెస్ట్ అయిపోయింది దమ్ముంటే నువ్వు ఏదైతే హైదరాబాద్లో కబ్జా చేసిండు సామా దామోదర్ రెడ్డి ఏదో పేరు చెప్పినావు కదా మరి ఏం చేస్తున్నావు మరి ఇన్ని అక్రమాలు చేసిండు కదా ముందు అరెస్ట్ చేయి అరెస్ట్ చేసి నిరూపించుకో అప్పుడు నిన్ను ప్రజలు ఏదైనా నమ్ముతారు లేకుంటే నువ్వు ఇట్లనే లాస్ట్కు మోసాలు చేసుకుంటా చివరికి నువ్వు ఆరుపూర్లో కూడా ఉండలేవు నిలవలేవు అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను అదేవిధంగా జీవన్ రెడ్డికి అయితే నీ జీవిత కాలంలో ఆరుమూర్లు ఎమ్మెల్యే కాలం ఎందుకంటే నీ అక్రమాలు నీ బెదిరింపులు నీ రౌడీ రాజ్యం ఆరు ప్రజలు చూశారు కాబట్టి మరి ఇలా పదమూడు నెలల కాలంలో ఆరుమూరు ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు మరి రాకేష్ రెడ్డి గారు వచ్చి ఈ అక్రమాన్ని అయితే ఈ రౌడీసారిని ఓడగొట్టి ప్రజలకు అండగా ఉన్నాడు ఇంకా అండగా ఉంటూనే ఉంటాడు ఖచ్చితంగా ఆయన ప్రభుత్వం లేదు ఇలా నేను ఒక్కటే గ్రహించాలా ఒక్కటి చెప్తున్నా చివారెడ్డికి నీకు ప్రభుత్వం వచ్చిన పదమూడు నెలల్లో నువ్వు ఒక్క రోజు వచ్చి ఈడ ఏమైనా చేసినాను ప్రజల కొరకు ప్రజల పక్షాన ఏం పొరడినో నువ్వు పోతే మరి అది మేము అధికారంలో ఉన్నామా మేము ఎమ్మెల్యే గెలిచినాం గెలిచినందుకు ప్రజల పక్షాన మరి రాకేష్ రెడ్డి గారు తిరగని గడపలేదు ఎక్కని మెట్టు లేదు ఆయన హైదరాబాద్లో అందరిని కలుస్తా ఉన్నాడు ప్రతి మంత్రిని కలుస్తా ప్రతి ముఖ్యమంత్రిని పదిసార్లుగా ఇవ్వడం జరిగింది వాళ్ళు ఒక దిక్కు వినయ్ రెడ్డి ఏమో ఆడ పన్ను ఆపిస్తాడు జీవన్ రెడ్డి ఏమో అక్కడ ప్రశ్నిస్తాడు అంటే ఇద్దరు తోడు దొంగలే మన రాకేష్ రెడ్డి గారిని ఇక్కడ ప్రజల దగ్గర అప్ర అప్రతిష్ట పాలు చేయాలని దురాలోచనతో ఉన్నారు కాబట్టి ప్రజలు అంతా గమనిస్తూ ఉన్నారు మీరు ఎన్ని పన్నాగాలు పండినా రాకేష్ రెడ్డి ఎంట్రుక కూడా మీక మీరు ఇద్దరు కలిసినాగా అని చెప్పి నేను హెచ్చరిస్తూ మళ్ళొకసారి ఇలాంటి కుట్రలు చేస్తే మాత్రం మీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పక్కన నిరొస్తారు మీ బట్టడాల్సి ఆర్మలు దింపుతారు అని చెప్పి చె తె తెలియజేస్తాము ఇరవై మూడు కోట్లు ఎందుకు రిటర్న్ వెళ్ళిపోయింది అవి అదానికి మాట్లాడవును అదేవిధంగా మిషన్ పగరేదకు నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు కూడా రిటర్న్ మగిపోయి కేవలం ఆయన కాలయాపన చేయడం వల్ల ఆయన ఎక్కడ ఆయన పైరవీలు హైదరాబాదుల భూములు అక్రమాల దాని కొరకు తిరగడం వల్ల ఇక్కడ వచ్చిన ఇరవై మూడు కోట్లు ఒకటి నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల మిషన్ బహిరంగ పైసలు మీ రిటర్న్ పోయి ఈ ఆరు ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళే ఏదో ఇవాళ నువ్వు ప్రశ్నిస్తావు దొంగలాగా భైరత్తు తిరిగేటోడిని నువ్వు ప్రశ్నిస్తావు ఈ అక్రమాలు ప్రజలందరూ తెలిసి జీవిత కాలంలో ఆరుమూలలో ఆడుకుంటామని చెప్పి తెలియజేస్తాము